నమస్తే, welcome to Andhraprabha. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు వాస్తు బ్రహ్మ Occult King Arihant Raju గురువు గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురుగారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. గురువుగారు, ఒక ఇల్లు అద్దెకి తీసుకుంటూ ఉన్నా కానీ, లేదంటే ఒక ఆల్రెడీ కట్టి ఉన్న ఇంటిని కొనుక్కోవడం కానీ, తీసుకున్న తర్వాత ఆ ఇంట్లో ఎవరైనా ఆత్మహత్య చేసుకున్నారు అని తెలిస్తే వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళకి ఇప్పుడు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, ఆ ఇంట్లోనే ఉండాలి కంపల్సరీ. సో అటువంటి టైంలో ఎటువంటి రెమెడీస్ చేయాలంటారు?
తప్పకుండా అండి. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి ఆత్మహత్యలు అంటే అది ఆత్మహత్య అనేది ఏ రకమైనా కావచ్చు. ఉరి తీసుకోవడం, లేదా కాల్చుకోవడం, లేదంటే ఏమైనా కోసుకోవడం, ఇలాంటివి ఏది చేసినా కానీ దాన్ని ఆత్మహత్య కిందే మనం భావిస్తాం. ఒక ఇంట్లో ఆత్మహత్య జరిగేంత పరిస్థితి వచ్చింది అంటే అది ఖచ్చితంగా వాస్తు లోపమే అది. ఓకే. సో వాస్తు ఈ ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరుగుతాయంటే కనుక ఆ ఇంటి గుమ్మం ఒకటి సరైన పాదంలో లేకపోతే ఇలాంటి సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
మనకేంటంటే ప్రతి దిశకు కూడా కొన్ని గుమ్మాలు ఉన్నాయి. మంచి గుమ్మం, చెడు గుమ్మం అట్లా మనం మాట్లాడతాం జనరల్గా. ప్రతి ఒక్క దిశలో రెండు గుమ్మాలు మంచివి, ఆ పాదం మంచిది, లేదంటే ఆ పాదంలో వచ్చేసి మూడో పాదం, నాలుగో పాదం మంచిది. మిగతాది మిగతా ఉన్న ఎనిమిది పాదాలు లేదంటే వేరే దిశలో ఉన్న మిగతా పాదాలన్నీ కూడా నెగిటివ్ అన్నమాట. ఇప్పుడు తూర్పులో మనకు వచ్చేసి ఈ త్రీ ఈ ఫోర్ అంటారు, అంటే ఈస్ట్ త్రీ ఈస్ట్ ఫోర్ అంటారు. ఆ రెండు పాదాలే మనకి మంచివి. అలాగే సౌత్లో ఎస్ త్రీ ఎస్ ఫోర్, వెస్ట్లో డబ్ల్యూ త్రీ డబ్ల్యూ ఫోర్, నార్త్లో ఎన్ త్రీ ఎన్ ఫోర్. ఇవి తప్ప మిగతా అన్నీ కూడా నెగిటివ్ ఎంట్రన్సెస్ ఏమన్నా దాంట్లో. సో ఇలా మేజర్గా జరిగింది ఒక ఒక పర్సన్ సూసైడ్ చేసుకునే అంత అయింది అంటే కనుక వీళ్ళ ఇంట్లో ఎంట్రన్స్ ఒకటి ప్రాబ్లం. అదేవిధంగా నైరుతి కోణంలో, ఈశాన్య కోణంలో ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నా, డిస్టర్బెన్సెస్ అంటే వాష్రూమ్స్ ఉండటం, లేదంటే ఆ ప్లేస్ కొంచెం కట్టుగా ఉండటం, లేదంటే ఎక్స్టెన్షన్గా ఉండటం, లేదంటే నైరుతిలో వీధి పోట్లు ఉండటం, దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతి కానీ వీధి పోట్లు ఉండటం, దక్షిణ నైరుతిలో కానీ పరమ పడ పడమర నైరుతిలో కానీ వెనకాల మాల సెప్టిక్ ట్యాంకులు ఉండటం, లేదంటే మన ఈ వాటర్ స్టోరేజ్ కానీ సంప్ సంప్స్ కానీ ఉండటం, లేదంటే బోర్వెల్ పాయింట్స్ ఉండటం, లేదంటే పెద్ద గుంత ఉండటం, లేదంటే కొన్ని కొన్ని కేసెస్లో లిఫ్ట్స్ ఉండటం. సో ఇవి కూడా కొన్ని కారణాలు ఒక వ్యక్తికి సూసైడ్ చేసుకునే ఒక ఇది రావడానికి. సో ఫస్ట్ మనం ఏంటంటే అది కిరాయిల్లా సొంతిల్లా అనే విషయం పక్కన పెడితే వాస్తు అనేది ప్రతి చోట పనిచేస్తుంది. అందరికీ ఉండే ఒక ఆలోచన ఏంటంటే నా సొంతిల్లు కాదు కదా, నేను ఎందుకు వాస్తు చేయించుకోవాలి, వాస్తు పండితుడికి డబ్బులు ఎందుకు ఇవ్వాలి, ఆ ఇంట్లో నేను పూజలు ఎందుకు చూసుకోవాలి, ఆ ఇంట్లో నేను ఇదంతా చేయాలని చెప్పి ఆలోచిస్తుంటారు. ఆ ఇంట్లో మీరు నివసిస్తున్నారు కదా, ఆ ఇంట్లోనే ఎదగాలనుకుంటున్నారు, ఎదుగుతారు కదా. మరి మీ ఇల్లు కానప్పుడు మీకు డబ్బు ఇస్తున్నప్పుడు మీరు మీరు రిటర్న్గా మీరు ఎందుకు ఎందుకు ఏం చేయలేకపోతున్నారు? దానికి ఏదో ఒకటి చేయాలి కదా మనం. శాంతి పూజ అని ఒకటి ఉంటుంది.
వాస్తు శాంతి పూజ.
ఓకే.
వాస్తు శాంతి పూజ చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ జరిగిన సంఘటనని అర్థం చేసుకోవాలి. ఎందుకు ఏంటి? ఎవరైనా ఒక వాస్తు సిద్ధాంతిని పిలిపించి దాన్ని ఏదో మ- మామూలుగా ఏంటంటే వచ్చేసి దిశలు చూసి ఇది ఈశాన్యం, ఇది నైరుతి ఇలా చెప్తుంటారు జనరల్గా. దాంతోని సాల్వ్ అయ్యే సమస్యలు కాదు ఇది. దాన్ని ప్రాపర్గా ఒక ఆటోక్యాడ్ ఇంజనీర్ని పిలిపించి ఆ ఇంటి యొక్క మెజర్మెంట్స్ తీసుకుని ఏ వస్తువు ఎక్కడ వస్తుందని ఒక లీవింగ్ ప్లాన్ అంటాం దాన్ని మనం. ఆ లీవింగ్ ప్లాన్ వేయాలి. ఫ్లోర్ ప్లాన్ వేరు, లివింగ్ ప్లాన్ వేరు. ఫ్లోర్ ప్లానింగ్ అంటే బాత్రూము, టాయిలెట్, హాలు, కిచెన్ ఇవే చూపిస్తారు. లివింగ్ ప్లాన్ అంటే సోఫా ఎక్కడుంది, బెడ్ ఎక్కడుంది, క్యాలెండర్ ఎక్కడుంది, దేవుడి ఫోటోలు ఎక్కడున్నాయి, మనుషుల ఫోటోలు ఎక్కడున్నాయి, డీటెయిల్డ్గా ప్లాన్లోనే మెన్షన్ చేస్తారు ఇవన్నీ. సో ఇలా మైన్యూట్గా ఒక ప్లాన్ అనేది వేస్తే మనకి ఆ ప్లాన్లో ఒక క్లారిటీ వస్తుంది. ఇది దేనివల్ల అయింది, దానికి సంబంధించిన వాస్తు రెమెడీస్ అంటే మ్యాక్సిమం ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ వితౌట్ డెమాలిషన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సైన్స్ ఎంత బాగా డెవలప్ అయిందో అదేవిధంగా మన వాస్తులో ఉన్న రెమెడీస్ కానీ ఆ, ఉన్న ఒక ప్రాసెస్ కానీ చాలా డెవలప్మెంట్లో ఉంది. కూల్చివేతలు లేకుండానే మనం వాస్తు చేయొచ్చు. కూల్చివేతలు లేకుండానే మనం పంచమహాభూతాలను కానీ లేదంటే డైరెక్షన్స్లో ఉన్న ఎనర్జీస్ని కానీ మనం బ్యాలెన్స్ చేయొచ్చు. అది కనుక మనం తెలిస్తే కూల్చివేతలు లేకుండా చేయొచ్చు.
ఓకే.
లేదు అక్కడ ఉన్న ఇంట్లో ఆ, ఇంత సూసైడ్ అవి ఇంత సివియర్ అయిందంటే కేసు ఏదైనా ఒక మేజర్ ప్రాబ్లం ఉంది అని చెప్పి మనకు అనిపిస్తే అక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో ఫిజికల్ కన్స్ట్రక్షన్ చేంజెస్ అనేది కంపల్సరీగా చేయాల్సి వస్తుంది. ఆ గుమ్మం అక్కడ పగలగొట్టేసి ఆ గుమ్మాన్ని ఇంకో చోటన పెట్టడం కానీ, లేదంటే టాయిలెట్ ఆ పర్టికులర్ లొకేషన్లో పడగొట్టేసి ఇంకొక లొకేషన్లో పెట్టడం కానీ, ఇలాంటి కొన్ని మార్పులు చేర్పులు తప్పనిసరిగా మనం చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని శాంతి పూజలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా కానీ అది మీకు టెంపరరీ రిలీఫ్ మాత్రమే. అది మీ సొంత ఇల్లు కావచ్చు, కిరాయి ఇల్లు కావచ్చు, ఏదైనా సరే మీరు చేసే ఒక్క ఆ పని ఏదైతుందో అది మీకు టెంపరరీ రిలీఫ్ మాత్రమే. ఒకటి గమనించండి, మీరు ఏంటంటే ఇంట్లో వాస్తు లోపం ఉంది కాబట్టే మీకు ఆ కీడు అనేది జరిగింది. ఇప్పుడు ఆ వాస్తు లోపాన్ని మీరు కరెక్షన్ చేయకుండా మీరు శాంతి పూజలు చేయించుకున్న పని చేస్తాయి, పని చేయండి అని అనట్లేదు, ఎన్ని రోజులు పనిచేస్తాయి? ప్రతి సంవత్సరం, ప్రతి నెల, లేదంటే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మనం శాంతి పూజలు చేయించుకుంటూ కూర్చోలేం కదా. అక్కడ బిక్కు బిక్కు అంటే ఉండలేం కదా. మన ఇంట్లో ఆ ఈ సంఘటన గురించి తెలిసిన తర్వాత మన ఇంట్లో ఏ ఒక్క చిన్న సందర్భం జరిగినా మన మైండ్ ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది. అరే ఈ ఇంటి వల్ల అలాగైంది, అరే ఇంతకుముందు ఆల్రెడీ ఇలా అయింది కాబట్టి ఇలా అయింది, మనకు కూడా ఇలా అవుతుందేమో, రోజుకి భయం ఆందోళనలు పెరిగిపోతాయి.
ఎప్పుడైతే మనము ఆ ఎంట్రన్స్ ఏదైతే ఉందో, గుమ్మం ఏదైతే ఉందో, ఆ గుమ్మాన్ని గమనించి ఒక పాజిటివ్ గుమ్మంలో ఎప్పుడైతే పెట్టామో, ఇంత నెగిటివ్ థాట్స్, ఇంత నెగిటివ్ ఆలోచనలు ఎక్కడైతే ఉన్నాయో అవే ఆలోచనలు పాజిటివ్గా మారుతాయి.
హ్మ్. ఓకే.
అది మార్చుకున్న తర్వాత మీరు శాంతి పూజ కానీ, లేదంటే హోమం కానీ, లేదంటే వాస్తుకు సంబంధించిన పూజ కానీ మీరు చేయించుకోండి. ఎందుకంటే ఇప్పుడు అది మీ రెంటెడ్ ప్రాపర్టీ అయినా సరే మీరు సంతోషంగా ఉండాలి కదా.
హ్మ్.
ఇప్పుడు జీవి పోతే మళ్ళీ రాలేరు కదా, ప్రాణం పోతే మళ్ళీ రాలేరు కదా.
హ్మ్.
మీరు ఉన్న నాలుగు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం, నాలుగు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు మీరు రెంటెడ్ ప్రాపర్టీలు ఉన్నా పర్లే, కానీ మీరు ఉన్నన్ని రోజులు కూడా బాగుండాలి. ఇన్నన్ని రోజులు మీరు ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలి, మీకు సంపాదన బాగుండాలి, మీ ఎదుగుదల ఉండాలి, అన్ని రకాలుగా మీరు బాగుండాలి, అన్ని రకాలుగా మీరు అభివృద్ధి చెందాలి.
హ్మ్.
చెందాలి అంటే ఫస్ట్ మన ఇల్లు బాగుండాలి.
హ్మ్.
ఇప్పుడు మంది కాదు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మనం నేల మీద పడుకోలేం.
హ్మ్.
ఊరికి గిన్నెలు కడుక్కోవాలని చెప్పేసి అన్నాన్ని నేల మీద పెట్టుకునేది తినలేం కదా, మనం క్లీన్ చేసుకోకుండా అయితే వదిలేయలేం కదా.
హ్మ్.
సో ఇవన్నీ మనం చేస్తున్నాం ఒక ప్రాసెస్లో. ఇవన్నీ ప్రాసెస్లో చేసినప్పుడు కూడా దాన్ని కూడా మనం ఒక ప్రాసెస్లో చేసుకోవాలి. ఇప్పుడు ఎవరైనా సరే ఆలోచన ఎట్లా ఉంటుందంటే, మనము ఇక్కడ లక్ష రూపాయలు సంపాదిస్తున్నాం అంటే మన సొంత ఇంటికి వెళ్ళేది తప్పటికి నేను ఒక రెండు లక్షలు సంపాదించాలి, లేదా ఒక మూడు లక్షలు సంపాదించాలి, లేదంటే నా వ్యాపారం అనేది అభివృద్ధి చెందాలి. ప్రస్తుతానికి నేను ఈ ఇంట్లో ఉన్నాను, నేను డైరెక్ట్గా విల్లాకి వెళ్ళాలని కొందరు టార్గెట్ పెట్టుకుంటారు, కొందరు ఏమో ఫోర్ బిహెచ్కే తీసుకోవాలని టార్గెట్ పెట్టుకుంటారు, కొందరు త్రీ బిహెచ్కే, లేదంటే కొందరు ఏంటంటే నా సొంత ఫ్లాట్ ఉంటే చాలని చెప్పి టార్గెట్ పెట్టుకుంటారు.
హ్మ్.
సో ఇన్ని టార్గెట్స్ పెట్టుకుని మనం అవి అచీవ్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడున్న ఎనర్జీస్ మీకు సపోర్ట్ చేయాలి కదా.
అవును.
ఇక్కడున్న ఎనర్జీస్ సపోర్ట్ చేయకపోతే మీరు ఎలా కొనగలుగుతారు? ఆల్రెడీ ఒక నెగిటివ్ దాంట్లో ఉన్నారు మీరు, ఆల్రెడీ మీ మైండ్ డిస్టర్బ్ అయింది, కొంచెం ప్యానిక్ అయ్యారు ఉన్న సిచ్యువేషన్స్ బట్టి. ఇంట్లో వాళ్ళు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ అందరూ ప్యానిక్ అయ్యారు ఉన్న సిచ్యువేషన్ మీకు సడన్గా తెలిసిన తర్వాత. సో ఒకటి మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఇల్లు ఖాళీ చేసేయాలి, ఉన్న ఆప్షన్ అదే కదా.
హ్మ్.
ఇమీడియట్గా ఇల్లు దొరకదు, అట్లీస్ట్ ఒక పదిహేను రోజులు ఇరవై ఇరవై రోజుల్లో మినిమం వన్ మంత్ అయినా ఉండాలి ఫస్ట్ పాయింట్.
హ్మ్.
అది మీరు రెంటెడ్ ప్రాపర్టీ కాబట్టి సరిపోయింది, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు, అది బతికిపోయారు.
హ్మ్.
ఒకవేళ మీరు సెకండ్ హ్యాండ్లో ఫ్లాట్ కొన్నారు, అప్పుడు ఏం చేస్తారు? ఇమీడియట్గా వెళ్ళారు కదా.
హ్మ్.
ఇమీడియట్గా మీరు వెళ్ళాలన్నా సేమ్ ఇదే ప్రాసెస్, వారమో పది రోజులు, నెల పదిహేను రోజులు పడుతుంది. అక్కడ వరకు ఓకే, దొరికింది ఇల్లు, మీరు సేఫ్ అయిపోయారు, బాగానే ఉంది. మరి ఇప్పుడు ఆ ఇల్లు ఎవరు కొంటారు? ఆ ఇల్లు ఎవరు కొంటారు నెక్స్ట్? ఆ ఇల్లు మీరు ఎలా అమ్ముతారు? మీకు మీరు వెళ్ళిన తర్వాత తెలిసింది, రేపటినాడు వాళ్ళకి కొనే ముందు తెలవచ్చు, కొన్ని కొన్న తర్వాత తెలవచ్చు. అప్పుడు మిమ్మల్ని ప్రశ్నిస్తారు కదా వాళ్ళు,
అవును.
ఇలాంటి ఇల్లు మాకు అంటగట్టారేంటండి. సో అంటే ఆ ఇల్లు అమ్మడం కూడా కష్టమే మనకి.
అవును.
సో ఇవన్నీ మనం గమనించుకోవాలి. మన ఒరిజినల్ ఎనర్జీని మార్చేంత వరకు మీరు ఎన్ని జిరాక్స్లు తీసినా ఆ జిరాక్స్లో ఆ నెగిటివిటీ వస్తుంది తప్ప పాజిటివిటీ రాదు.
హ్మ్.
ఫస్ట్ మన ఒరిజినల్ వాస్తు లోపం ఏముంది దాన్ని కరెక్షన్ చేసుకున్న తర్వాత మీరు వేరే ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నించండి, అప్పుడు మీకు మంచి ఇల్లులు దొరుకుతాయి. ఎందుకంటే మీరు వేరే చోటుకి వెళ్ళినా కానీ మీకు ఇలాంటి ఇల్లులే దొరుకుతాయి.
ఓకే.
సూసైడ్ చేసుకున్నాయో, మర్డర్ జరిగిందో, లేదంటే ఎవరికైనా కాలి చనిపోయిన వాళ్ళు, లేకపోతే సమ్ ఏదో ఇంట్లోనే ఒక కరెంట్ షాక్ అయ్యే, లేదంటే ఇంకొక యాక్సిడెంట్ అయ్యి ఇంట్లోనే చనిపోయిన వాళ్ళు, ఇలాంటి ఇల్లులే దొరుకుతాయి. మీరు ఎప్పుడైతే ఈ ఒరిజినాలిటీని అంటే మీరు ఉన్న ఇంటిని కరెక్షన్ చేయకుండా వేరే చోటుకి వెళ్తారో ఇక్కడ ఉన్న సమస్యలే మీకు మ్యాక్సిమం ఆ ఇంట్లో కూడా దొరుకుతాయి, ఫాలో అవుతూ ఉంటాయి.
ఫాలో అవుతూ ఉంటాయి.
ఫస్ట్ మన ఒరిజినల్ అనేది క్లియర్ చేసుకోవాలి. మనం బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి, మనం ఎదగాలి, ఎలాంటి సమస్యలు ఉండకూడదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కరెక్షన్ చేసుకున్న తర్వాత మీరు తర్వాత వెళ్ళండి. మీరు సొంత ఇంటికి వెళ్తారా, రెంటెడ్ ప్రాపర్టీకి వెళ్తారా, ఇంకో చోటుకి వెళ్తారా, లేదంటే దీన్నే కరెక్షన్ చేసుకుని ఇక్కడే ధైర్యంగా ఉంటారా అనేది మీ చేతిలో ఉంది. కానీ మనం ఈ కరెక్షన్స్ చేయిందే మనకి ఎలా కూడా వర్కౌట్ అవ్వదు. సో మనం ఏంటంటే ఇల్లు తీసుకునేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ జనరల్గా అందుకే మేము చెప్తుంటాం, కన్సల్టేషన్ వచ్చిన వాళ్ళకి కూడా మేము ఇచ్చే సలహా ఏంటి అంటే నాలుగు వేలు, మూడు వేలు, ఐదు వేలు ఈ కన్సల్టెంట్స్ తీసుకునే డబ్బులకి వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుందని చెప్పి మీరు కక్కుర్తి పడకండి. ఈ చిన్న చిన్న కక్కుర్తుల వల్ల మీరు కానీ మీ కుటుంబం కానీ ఇబ్బందులు గురయ్యే ఒక అవకాశం ఉంది. కన్సల్టెంట్స్ని పిలవండి, జ్ఞానం ఉన్న వాళ్ళని పిలవండి, దాంట్లో ఒక అవగాహన నాలెడ్జ్ ఉన్న వాళ్ళని పిలవండి, చూపించుకోండి. ఇల్లు బాగుందా ఓకే, బాగాలేకపోతే అన్న రెమెడీస్ చేయాలా, లిమిటెడ్ రెమెడీస్ మీరు దాన్ని భరించగలుగుతారంటే చేయించుకోండి. లేదు రెమెడీస్ ఎక్కువగా ఉన్నాయి అసలు ఇల్లు వద్దే అన్న వద్దే వద్దన్నారంటే వాళ్ళు మీరు ఆ ఇంట్లోకి వెళ్ళడం మానేసేయండి, వేరే ఇల్లు చూసుకోండి. లేదు ఆ ఇల్లు మీకు అన్ని విధాలుగా నచ్చింది, మీకు ఆఫీస్ కానీ పిల్లల స్కూల్ కానీ భార్య వాళ్ళ ఆఫీస్ కానీ అనుకూలంగా ఉంది అంటే కనుక కావాల్సిన రెమెడీస్ చేయించుకోండి దాంట్లో. అంతేగాని ఇప్పుడు ఇల్లు కొనేటప్పుడు మనం ఇన్ని లక్షల కోట్లు పోస్తున్నాము, మళ్ళీ వీటికి కూడా రెమెడీస్ ఒక యాభై వేలు లక్ష రెండు లక్షలు అవుతుంది, మళ్ళీ దీన్ని కూడా పెట్టాలా, ఆ గోడ పగల కొట్టాలా, ఇది పగల కొట్టాలని చెప్పి మనం ఆలోచిస్తాం. ఇవన్నీ మనం ఆలోచిస్తున్నాము అంటే మనం ఏ రోజు కూడా ఎక్కడ ఇల్లు కొనుక్కోలేము. ఒకవేళ కొనుక్కున్నా మనకి ఇలాంటి సమస్యలు ఇల్లే వస్తాయి. సో అందుకే ఈ వాస్తుశాస్త్రంలో మనకేంటంటే మనం ఎదగాలన్నా, మన ఇంట్లో చెడు జరగాలన్నా, కీడు జరగాలన్నా, మంచి జరగాలన్నా, అభివృద్ధి చెందాలన్నా, ఏది జరగాలన్నా ప్రతి ఒక్కటి కూడా వాస్తుతో లింక్ అయి ఉంది. సో మన ఇల్లు ఎంత బాగుంటే మనం అంత బాగుంటాం.
జనరల్గా రెంట్కి తీసుకున్న ఇల్లు మీరు చెప్పినట్టుగానే మన మీద ఎందుకు ప్రభ ప్రభావం చూపిస్తుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ తప్పకుండా ఈ రెమెడీస్ అనేవి చేసుకోవాలని చెప్పి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు. ఇది వాళ్ళ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.